నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి బర్ఫీ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇలా ఒక్కసారి చేసుకుని మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరైతే ఒకసారి చేసుకొని చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనకు నోట్లో ఎత్తే కరిగిపోద్ది, అంత బాగుంటుందండి. తప్పక ఇలా ఒక్కసారి టేస్ట్ చేయండి, చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం మిక్సీ జార్ పెట్టుకొని కొబ్బరి ముక్కలను మనం అట్లా బ్రౌన్ పాటు తీసేసి చిన్నగా కట్ చేసుకోవాలి. మనం కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఇలా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది, హెల్త్ పరంగా చాలా మంచిదండి. నాకు ఇక్కడ 2 కప్పుల కొబ్బరి ముక్కలైనాయి. మనకు తురుముసు అంతే అయింది, 2 కప్పులు. ఏదన్నా ఒకటి మీరు కొలత ఉంచుకోండి, మెదరింగు గిన్నె కానీ గ్లాస్ కానీ ఏదన్నా కొలత ఉంచుకోండి. ఇప్పుడు నాకు మెదరింగ్ కప్పుతోటి 2 కప్పుల కొబ్బరి వచ్చిందండి. నేనైతే మిక్సీ పట్టుకున్నా. మిక్సీ మనం ఆన్ చేస్తూ పట్టుకుంటే ఆఫ్ చేస్తూ పట్టుకుంటే మనకు కోర్సుగా వస్తుందండి. తురుము అన్నది మనం తురుముకున్నట్టు వస్తుంది. ఒకేసారి బాగా వేసి మెత్తగా పట్టుకోకండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్కు కొంచెం నెయ్యి అంతా అప్లై చేసుకోవాలి. అట్లా అది రెడీగా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ఒకటి ప్యాన్ పెట్టుకొని అందులో 1 కప్పు పాలు వేసుకోవాలి. చిక్కటి పాలు వేసుకోండి. ఇప్పుడు పాలు కొంచెం కాగాలి. పాలు కొంచెం కాగి దగ్గరికి అవుతుంది అన్నప్పుడు మనం చక్కెర వేసుకోవాలి. ఏ కప్పుతోటి కొబ్బరి కొలుచుకున్నామో అదే కప్పుతోటి 1 కప్పు పాలు, 1 కప్పు చక్కెర అండి. స్వీట్ మంచిగా ఉంటుంది. కొద్దిగా తక్కువ తినాలనుకుంటే ముప్పావు కప్పు వేసుకోండి. స్వీట్ అయితే కొంచెం స్వీట్గానే ఉంటుంది కప్పు వేసుకుంటే. ఇప్పుడు మనకు చక్కెర అంతా కరిగి పాలు కొంచెం దగ్గరికి రావాలి. చూడండి, 2 పొంగులు వచ్చింది ఉంటే కొంచెం పాలు చిక్కగా అవుతాయి. అట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం పట్టుకున్న కొబ్బరి తురుముని పాలల్లో వేసి కలుపుకోవాలి. మన కొబ్బరి తురుము అంతా పాలల్లో ఉడకాలి. ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే దగ్గర అవుతుందండి. ఓపిక కొద్దీ అదంతా దగ్గర అయ్యేదాకా ఉడికించుకోవాలి. స్టవ్ని కొంచెం మీడియంలో పెట్టుకోండి. చూడండి, అట్లా అనుకుంటా మనం దాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం పాలమీన మీగడ ఇట్లుంటే వేసుకోండి, లేకున్నా ఏం కాదు. పాలమీన మీగడ వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోవాలి. మనకు అది దగ్గర పడుతుంది అన్నప్పుడు మనం ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి సుతా పడుతుంది. నెయ్యి సుత వేసుకుంటా ఉడికించుకోండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు నెయ్యి వేసుకున్నాక అంతా కలుపుకోవాలి. ఇలా పాలతోటి చేయండి, చాలా రుచిగా ఉంటుందండి కొబ్బరి బర్ఫీ అయితే. మళ్ళీ నెయ్యి వేసుకుంటా మనం ఉడికించుకుంటున్నాం కదా, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం అది మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. మనకు అది ఉడికినాక ఓ ముద్దలాగా వస్తుందండి. అవారు దాకా దాన్ని కొబ్బరిని ఉడికించుకోవాలి. ప్లేన్ మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, మనకు అంత దగ్గర వస్తుంది కదా, అట్లా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఒక 4-5 నిమిషాలు కంపల్సరీ పడుతుందండి మనకు కొబ్బరి దగ్గర అయ్యేదానికి. ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుకుందాం. ఇలాక్షి పొడి ఏది అవసరం లేదండి, మనకు కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాక్షి పొడి వేసుకుంటే కొబ్బరి ఫ్లేవర్ తెలియదు, అందు గురించి ఇలాక్షి పొడి వేసుకోకున్నా ఏం కాదు. ఇప్పుడు మనం కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. చిన్న కట్ చేసుకొని వేసుకోండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. ఇప్పుడు అంతా కలుపుకోవాలి. చూడండి, మనకు కొంచెం దగ్గరగా వస్తుంది కదా. స్టవ్లు అన్నది మీడియంలో పెట్టుకొని ఇట్లా ఉడికించుకోవాలి. కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఇలా చేసుకోండి, హెల్త్ పరంగా మంచిది, పిల్లలు ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా నోట్లో ఎత్తే కరిగిపోతుంది. చూడండి, మనకు దగ్గర వస్తుంది కదా. మనకు కొబ్బరిలున్న వాటర్ అంతా ఇనికిపోవాలి. అవారు దాకా కొబ్బరిని ఉడికించుకుంటేనే బరిప అన్నది చక్కగా వస్తుందండి. చూడండి, మనకు కొబ్బరిలో ఉన్న వాటర్ అంతా ఇనికిపోయి దగ్గరికి వచ్చింది. ఇట్లా ఉండ చేస్తే ఉండ రావాలి చేతులకు తీసుకుంటే. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని మనం వెంటనే నీరాసిన ప్లేట్లకు తీసుకోవాలి. తీసుకున్నాక దాన్ని ఈవెన్గా సర్దుకోవాలి. బ్యాచర్ తోటే ఈవెన్గా ప్రెస్ చేస్తే మనకు చక్కగా వస్తుంది. ఏ డిజైన్ కట్ చేసుకున్నా అట్లా అనుకోవాలి.
కొద్దిగా మందంగా ఉండాలనుకుంటే ఇంకా దగ్గరికి వస్తుంది అనుకోవచ్చు. ఇలా చేసుకుంటే సరిపోయిద్ది. అంత అట్లా ఈవెన్గా అనుకున్నాక పైనుంచి చూద్దాం, కొన్ని డ్రై ఫ్రూట్స్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి డ్రై ఫ్రూట్స్ చేసుకుంటే. ఇప్పుడు మనం అవి ఇస్తాం. కొంచెం బ్యాచర్తో అంటే అవి డ్రై ఫ్రూట్స్ ఊడుకుంటుంటాయి. ఇప్పుడు అది ఒక గంట సేపు మనం చల్లారనివ్వాలి, పక్కకు పెట్టుకోవాలి. గంట తర్వాత మనం దాన్ని తీసి మీకు నచ్చిన డిజైన్ని కట్ చేసుకోవచ్చు. చూడండి, నేను గంట తర్వాత చూపిస్తున్నా, పూర్తిగా చల్లారింది. అట్లా కట్ చేసుకొని ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి, చాలా బాగుంటుందండి. కొబ్బరి మిగిలిపోయినప్పుడల్లా ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి వెళ్తుందండి. కంపల్సరీ ఇలా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. చూడండి, నోట్లో ఎత్తనే కరిగిపోయిద్ది, అంతా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్కి ఇచ్చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు.